పదవ తేదీ శనివారం రోజు సాయంత్రం ఏడు గంటల సమయంలో పూర్ణ సాయి, ఆ అబ్బాయిని నాని అని పిలుస్తాము. నా సొంత ఇంటి మనిషిలాగా చూసుకుంటాను ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి ఎన్డీపీఎల్ అక్యూజ్డ్ల దగ్గరికి వెళ్ళి నా మీద నా పేరు చెప్పి లే అమౌంట్లు వసూలు చేస్తున్నారని తప్పుడు ప్రచారం రావడంతో అది నిజమా కాదా అని తెలుసుకునే క్రమంలో ఆ అబ్బాయిని దండించడంలో ఒక ఒక ఏటు కొట్టాను అంతే. ఆ అబ్బాయిని వాంటెడ్లీ కొట్టాను కాదు, ఆ అబ్బాయిని నేను సొంత నా కొడుకులా చూసుకుంటుంటాను.
చేశారు మేడం?
నేను పంపించి వసూళ్ళకు పాల్పడినాను అని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అంటే జరుగుతుంది మేడం మీ దగ్గర?
అది నాకు అదే రోజు తెలిసింది, అదే రోజు అడిగాను.
అంటే చేశారా వసూలు మీ పేరు చెప్పి?
అలాంటివి ఏం చేయలేదు. అలాంటివి ఆ అబ్బాయి వెళ్ళి ఎక్కడ నా పేరు చెప్పి ఎక్కడ వసూలు చేయలేదు. ముందు గట్టిగా అడిగి చెప్పేసరికి తర్వాత ఆ అబ్బాయి ఒప్పుకొని నేను ఎక్కడా మీ పేరు చెప్పి ఏది చేయలేదు మేడం, నాకు వాంటెడ్లీ కొంతమంది అలా చెప్పమని చెప్పి చెప్పారు అని అన్నాడు.
మళ్ళీ.
ఎవరనేది వాళ్ళ పేరు కూడా చెప్పలేదు.
మేడం, మీ అందులో లేని సమస్య కారణంగానే ఇదంతా బయటకు వచ్చిందంటారా?
లేదు, మా స్టాఫ్లో నాకు ఎలాంటి డిస్ప్యూట్స్ లేవు స్టేషన్లో.